బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మెదక్ జిల్లా ఎస్సీసెల్ జిల్లా సెక్రటరీ అనిల్ హత్య కేసులో పలు కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అనిల్ హత్యకు రియల్ ఎస్టేట్ గొడవలే కారణమని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఓ ప్రముఖ నిర్మాణ సంస్థతో ఓ భూ విషయంలో అనిల్ కు గొడవలు ఉన్నట్లు తెలుస్తోంది. నానక్రామ్గూడలోని ఆరు గుంటల భూమి విషయంలో గొడవలు నడుస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ విషయంలో సెటిల్మెంట్ లో భాగంగా అనిల్ బెంజ్ కారును తీసుకుని వచ్చి గత ఐదు నెలలుగా తన దగ్గరే ఉంచుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ టైంలోనే అనిల్ చనిపోవడంతో పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. అనిల్ మర్డర్ పై మరింత సమాచారం మా ప్రతినిధి PVRao అందిస్తారు.
మెదక్ జిల్లా ఎస్సీసెల్ నాయకుడు, దళిత నాయకుడు అయినటువంటి మారెల్లి అనిల్ హత్య అవుతుందో హత్య కొంచెం ఇక్కడ సంచలనం కలిగించింది, ఆ కుటుంబాల్లో విషాదాన్ని మిగిల్చింది. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఆ అనిల్ మృతదేహం ఉన్నటువంటి మార్చి దగ్గరకు వచ్చారు. ఆ కుటుంబ సభ్యులందరినీ పరామర్శించారు. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఒక మంచి కార్యకర్త అని చెప్తున్నారు. అనిల్ హత్య ఎట్లా, దీని ఏ కోణంలో చూస్తారు? మీరు ఎవరు చేశారనుకుంటారు, ఏ కారణం అనుకుంటున్నారు?
ఈ ఫస్ట్ ఏంటంటే మారెల్లి అనిల్ అనే కుటుంబ సభ్యుడు, దళిత ఉద్యమాలు చేసేవాడు, అంబేద్కర్ భావాలను ప్రతి గ్రామాన ఉండాలనే నిజంగా సమాజం స్పృహ ఉన్న వ్యక్తి. మేము కార్యకర్తలతో నాయకులతో చాలా చాలా కలిసిమెలిసి ఉండేవాడు. ఇది యాక్సిడెంట్ అని వచ్చిన తర్వాత ఇక్కడ కాల్పులు అనేది చాలా దురదృష్టకరంగా భావిస్తూ మాకే ఆశ్చర్యం వేస్తుంది. అనిల్ను హత్య హత్య చేయాల్సినంత అవసరం ఎవరికి ఏమొచ్చింది? ఇంత పెద్ద సంఘటన తర్వాత జరిగింది అంటేనంటే మామూలు సంఘటన కాదు. మెదక్ జిల్లాలోనే ఈ హత్య రాజకీయాలు ఎప్పుడు కూడా లేవు. కానీ కాకపోతే రాజకీయాల్లో తర్వాత వైరుమ్యాలు ఉండొచ్చు, కానీ తర్వాత ఇట్లాంటి రాజకీయాలు కొత్తగా చూస్తున్నాం. అందుకోసానికే మారెల్లి అనిల్ ఏదైతే కాల్పులు జరిగిరో వారు ఎంతటి వారైనా సరే ప్రభుత్వం వారిని పట్ల సు-, సు-, మన కఠినంగా వివరించి ఎస్పీ గారికి ఫోన్ చేయడంగానే వారు టీములు పెట్టి పంపించడం జరిగింది. ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఎవరు దాని వెనుక ఉన్నారు, ఎవరు ఏమైంది అన్ని కూడా సమగ్రంగా విచారణ జరిపించి ఎస్పీ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సమగ్రంగా పోస్ట్ మార్టం, సమగ్రంగా విచారణతో పాటు తర్వాత ఈ హత్యకు ఎంతటి వారైనా ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుందని గుర్తు చేస్తారు.
హత్యకు కారణము హత్య అని అసలు అనుకోలేదు. ఎందుకంటే మేము ముందైతే యాక్సిడెంట్ అని అనుకున్నాము.
కాకపోతే హత్య అని తెలిసిన తర్వాత మరి హత్య ఏ కోణంలో జరిగిందనేది మనం ఇప్పటికిప్పుడు చెప్పలేము. బుల్లెట్ గాయాలు చూసిన తర్వాత ఇదేదో ఒక పెద్ద స్థాయి వ్యక్తులు దీని వెనుక ఉన్నారనే మా భావన. కాబట్టి ప్రభుత్వం తరఫున ఇప్పుడు అన్ని రకాలుగా ఎంక్వైరీ చేసి మరి ఎంత పెద్దటి వారైనా కానీ కఠినంగా శిక్షించడానికి మరి మా ప్రభుత్వం ఇది ఉంటది.
ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ విషాదంగా విషాద ఆ దృశ్యాలు మనం చూడొచ్చు. ఎందుకంటే తండ్రి కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడే మాచు దగ్గరే రోధిస్తూ మనకు కనిపించాడు. ఆ ఎవరితో గొడవ పెట్టుకునేవాడు కాదు, సౌమ్యుడిగా ఉండేవాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు అనే లోపలనే ఈ విధంగా హత్య గురి కావటం అనేది మాకు తీరని విషాదాన్ని మిగిల్చిందని కూడా తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఒకవైపు ఒకవైపు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కావచ్చు, కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నారు, ఈ యొక్క హత్య కేసులో సంబంధం ఉంటే ఎవరినైనా ఎంతటి స్థాయిలోనైనా వదలకుండా చర్యలు తీసుకోవాలని కూడా వారు కోరే పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ వినోద్తో PVRao, టెన్ టీవీ, మెదక్ నుంచి.
సిపిఐ నేత చందు.